Welcome to Fire Talk with Lalit Kumar. ఈరోజు మన అతిథి రెడ్డి సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు G Karunakar Reddy గారు. నమస్తే కరుణాకర్ రెడ్డి గారు. మాకు చిన్న క్లారిఫికేషన్ కావాలి, రెడ్డి అంటే ఏమిటి క్లుప్తంగా?
రెడ్డి అంటే వాస్తవానికి అది ఒక
వాస్తవంగా మొన్న ఎలక్షన్స్లో రెడ్డి కమ్యూనిటీ ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డికి చెయ్యలేదు అనేది వాస్తవం. దీన్ని ఏకీభవిస్తారా మీరు?
100% ఏకీభవిస్తా, ఎవరు చేయలేదు.
ఎవరు చేయలేదు,
నేను ఈ విషయం చెప్పాను, నేను
అసలు ఎందుకు అతన్ని విభేదించారు వీళ్ళు అంత?
అది చెప్తున్నా కదా, నేను రీజన్స్ చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి నుంచి
గత 5 ఏళ్ల పాలనలో రాష్ట్రం ఎంతైతే నష్టపోయిందో మీ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం కూడా అంతే నష్టపోయింది అంటే మీరు ఏకీభవిస్తారా?
100% ఏకీవిస్తా.
జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఏర్పాటు చేసిన తర్వాత ఫస్ట్ మీటింగ్ పెట్టాడు, కలెక్టర్స్తో మీటింగ్ అంతా పెట్టేసి ఇదే చివరి మీటింగ్ అనేసి దాన్ని నిర్దాక్షిణంగా కూల్చేశాడు. అప్పుడు మీకేమనిపించింది ప్రజావేదిక డైరెక్ట్గా కూల్చేయటము?
రాజకీయాల్లో ఎప్పటికీ ఒక శత్రుత్వం అనేది ఇటీవల కాలంలో పనికిరాదు. అంటే మనం కక్ష సాధింపు ధోరణి, దానివల్ల మనకు ప్లస్ అంటే మైనస్ ఎక్కువవుతుంది
అవును, కక్ష సాధింపు ఎక్కువైంది రాజకీయాల్లో అది.
రాజకీయాల్లో ముఖ్యంగా.